హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు సాంబార్ని టేస్టీగా అలాగే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం సాంబార్ ఎప్పుడు చేసుకున్నా ఒకే విధమైన రుచితో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చేసి చూపిస్తాను. వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సాంబార్ని రైస్లోకి అలాగే టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలండి. కందిపప్పుని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని కడిగిన కందిపప్పుని వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ వాటర్ని వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సాంబార్లోనికి కూరగాయల్ని కట్ చేసి తీసుకోవాలండి. ఆనపకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, క్యారెట్, అలాగే బెండకాయ, ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, ముల్లంగి ముక్కలు కూడా కట్ చేసి తీసుకోవాలండి. ముల్లంగి ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పులుపు కోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలండి. దీన్ని ఒకసారి కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు వేసి బాగా నానిన తర్వాత చింతపండు రసం తీసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సాంబార్ పోపు కోసం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, మినపప్పు వన్ టేబుల్ స్పూన్, అలాగే పచ్చిశనగపప్పు వన్ అండ్ హాఫ్ స్పూన్, అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు అండి, అలాగే కొద్దిగా ఇంగువను కూడా తీసుకోవాలి. తీసుకొని వీటిని కూడా ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పప్పును ఉడికించుకున్నాం కదండి, దాన్ని మెత్తగా మెదుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా గరిటతో మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత మనం తీసి పెట్టిన చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఇలా చింతపండు రసం కూడా వేసిన తర్వాత పప్పు చింతపండు రసం రెండు కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సాంబార్ చేయటం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులను వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని పోపు అంతా కూడా బాగా వేయించుకోవాలి. కాస్త దోరగా వేయించుకోవాలండి పోపు అంతా కూడా. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పోపు వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గించుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. కలుపుకొని కాయగూరలన్నీ కూడా మనకి మెత్తగా మగ్గిపోవాలండి. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలి. అంతవరకు కూడా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు కందిపప్పుని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో ఒక గ్లాసు వాటర్ని వేసుకోవాలి. సాంబార్ అనేది మీరు ఒకసారి ఈ విధంగా కలుపుకొని చూసుకొని వేసుకోవాలండి. మరీ పలుచగా ఉన్నా సరే సాంబార్ అనేది అంత టేస్ట్గా ఉండదు. ఈ విధంగా చూసుకొని మీరు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే టూ టేబుల్ స్పూన్ సాంబార్ పొడిని కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. బెల్లం వేయటం వల్ల సాంబార్ అయితే రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మరిగించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత సాంబార్ అనేది ఇలా దగ్గర అవుతుందండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఫైనల్గా కొబ్బరి తురుము ఒక మూడు స్పూన్లు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సాంబార్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా సాంబార్ని ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ సాంబార్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది రైస్లోనికి అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు సాంబార్ చేసినా సరే ఒకే రుచితో ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.